మేమిచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ పేద ప్రజలకి మీ జీవన ప్రమాణాలు పెంచడం కోసం ఇస్తున్నాం. అదే సమయంలో కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తూనే ఉంటారు. నేను అడుగుతున్నా, చెప్పిన సూపర్ సిక్స్లో కాకుండా అదనంగా ఇచ్చామా లేదా అని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. అందరికీ చాలా బెనిఫిట్లు వచ్చాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడన్నా చరిత్రలో ఇంత సంక్షేమం చూశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అయితే మీరు కూడా చెప్పాలి కదా, గట్టిగా మేమందరం ఎన్డీఏతోనే ఉంటామని చెప్పాలనా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే వైకుంఠపాళి మళ్ళా వద్దు, ఇంకా ఓపిక కూడా లేదు మళ్ళీ మళ్ళీ డెవలప్ చేయాలంటే. ఒక అభివృద్ధి పదంలో మీరు చూస్తే గుంతలు పడిపోయిన రోడ్లన్నీ గుంతలన్నీ పూడ్చాం. ఒక పక్క పట్టాలు ఎక్కించాం, అభివృద్ధిని సంక్షేమానికి రాజమార్గాన్ని చూపించాం. డబ్బులు లేవు. ఏవైతే నేను చెప్పానో సూపర్ సిక్స్ కూడా అమలు చేయాలి. ఇది కొంచెం కష్టమైన పనే.
ఏమున్నదక్కా ఏమున్నదక్కో ఏమున్నదక్కా, ముల్లె సదురుకున్న ఎల్లిపోతా ఉన్న ఈ.